కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థాన దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి రామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠం ప్రాంగణంలో శ్రీ శారదాంబ దేవాలయంలో కార్తీక మాసం మహాశివరాత్రి సందర్భంగా భక్తులచే సామూహిక శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో ఆలయం ప్రధాన అర్చకులు సాయి వేద పండితుల మంత్రాల నడుమ కళ్యా కళ్యాణ కథంలో కన్నుల పండుగలా జరిపించారు. తదనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీమాన్ గోత్రః మగవారి పేరు చెప్పుకోండి. అధిపతయే నమః. ఫలోదకస్నానం సమర్పయామి. శుద్ధోదకస్నానం జ్ఞానముద్రా జ్ఞానగుండా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రిఖండేశి త్రిగుణాత్మా త్రికోణగా కనకాద్భుత దారిద్ర్యవాంఛితార్థప్రదాయిని అభ్యాసాది వెంకటాచరద్ధాని స్వరూపిణి సిద్ధ్యర్థం నివారణ ద్వారా మమ వంశ్య అభివృద్ధి అర్థం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం మహా గణాధిపతి పూజ. గంధము కుంకుమ పెట్టి కలశారాధన చేయండి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితో బ్రహ్మమధ్యే మాతృగణాः స్మృతాః కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోऽథ యజుర్వేదः సామవేదోऽప్యథర్వణः భూతాన్యాపః నీళ్ళల్లో శ్రీ అని రాయండి. గంగ నీటి మీద నీళ్లు చల్లేసండి. కలశోదకేన మీ మీద చల్లుకోండి. ఆత్మానంద సంత్వా గణపతిమో హవామహే కవిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ హరిద్రాబింబే శ్రీ మహాగణాధిపతి మా లోకపశ్యేమ సూర్యముచ్చరంతమునమదే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానముపస్పరితే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరసిద్ధిరస్తు. తమలపాకు కలశంలో వేసేసుకోండి. అక్షతలు
ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం ఉత్తమం గణనాథ సురదం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం దత్వా ధ్యాయేత్తం విఘ్ననాయకం జలపాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకారభాస్వం తం విఘ్నరాజమహం భజే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
గణపతి దగ్గర వెళ్ళి మహాగణాధిపతయే నమః ధ్యాయామి సమర్పయామి. గణపతి మీద ఐదు సార్లు నీళ్లు చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యో సమర్పయామి. హస్తే పూజమానాః అభియంద్రా భర్తవేనో హిరణ్యాభ్యశ్వాః దక్షిణో దేవసోమ. అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం. శ్రీ మహాగణాధిపతయే నమః. మళ్ళీ నక్షత్రమైన యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గణపతి దగ్గర అనుకుంటూ పూజ చేసి ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః.